నాగమ్మ వాళ్ళ ఇంటికి పంతులు గారిని పిలిపిస్తుంది. అది చూసి అక్కడ ఉన్న శంకర్ వాళ్ళైతే అలా చూస్తూ ఉంటారు. ఇక నాగమ్మ పంతులు గారితో ఇలా అంటూ ఉంటుంది. పంతులు గారు, నా కొడుకు శంకర్కి అలాగే నా కోడలు వెన్నెలకి శోభనం ముహూర్తం పెట్టండి అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న వెన్నెల శంకర్ అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతారు. ఇక అక్కడ ఉన్న పంతులు గారు అయితే సరేనమ్మా అని చెప్పి అలా చూస్తూ ఉంటారు. ఇక అది చూడగానే శంకర్ అయితే ఇలా అంటూ ఉంటాడు, ఏంటి పెద్దమ్మ ఇది, ఏం చేస్తున్నావు నువ్వు అని చెప్పి శంకర్ నాగమ్మని అడుగుతూ ఉంటాడు. అది వినగానే నాగమ్మ ఇలా అంటూ ఉంటుంది, నువ్వు వెన్నెలని పెళ్లి చేసుకున్నావురా, పెళ్లి చేసుకున్నాక మీకు అసలు శుభకార్యమే జరగలేదు, అందుకే నీకు వెన్నెలకి కలిసి ముహూర్తం పెట్టించడానికే పంతులు గారిని పిలిచాను అని చెప్పి నాగమ్మ అంటుంది. అది వినగానే అక్కడ ఉన్న శంకర్ వెన్నెల వాళ్ళిద్దరూ కూడా ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతారు. ఇక అక్కడ ఉన్న శంకర్ అయితే ఏం మాట్లాడుతున్నావు పెద్దమ్మ, వెన్నెలని నేను ఏ కారణంగా పెళ్లి చేసుకున్నానో తెలుసు కదా, ఆ తాళిని తెంచేశానని కూడా తెలుసు కదా, మళ్ళీ నువ్వు ఇలా చేస్తున్నావేంటి అని చెప్పి అంటాడు. అయినా సరే అక్కడ ఉన్న నాగమ్మ ఇలా అంటూ ఉంటుంది, ఒక్కసారి మెడలో పసుపు తాడు కట్టావంటే అది పెళ్ళేరా, ఇంకెప్పుడు మీరు విడిపోకూడదు, కలిసే ఉండాలి, పంతులు గారు మీరు ముహూర్తాలు పెట్టండి అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న వెన్నెల ఒక్కసారిగా షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటుంది. ఇక శంకర్ కూడా షాక్ అవుతాడు. Please subscribe our channel.